ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధించాలి, కలగాలి అంటే ఆంజనేయ స్వామి వారిని మనం ఈ విధంగా పూజించాలి లేదా ఆరాధించాలి. అది ఎన్నో ఎన్నెన్నో పరిహారాలు అనేది మనం తెలియజేయటం జరుగుతుంది. అలాగే మరి ఇప్పుడు కూడా తెలియజేయటం పెద్ద ఖర్చుతో కూడుకునేది ఏమీ కూడా కాదు నాన్న. దానికల్లా మీరు చేయాల్సింది ఒక మంగళవారం నాడు ఒక ఐదు ఖర్జూరం పండ్లు అనేవి తీసుకొని వెళ్ళి ఆంజనేయ స్వామి వారికి సమర్పించి ఒక తొమ్మిది సార్లు ప్రదక్షిణాలు చేయండి. తొమ్మిది సార్లు ప్రదక్షిణాలు చేశాక ఐదు ఖర్జూరం పళ్ళనే మీరు అడిగి తీసుకోండి. పంతులు గారిని అడిగి తీసుకొని రోజు ఒక పండు చొప్పున ఒక ఇంపార్టెంట్ పని మీద బయటకు వెళ్ళేప్పుడు ప్రతిరోజు కూడా ఒక పండు చొప్పున నోట్లో వేసుకోండి. ఆ విధంగా చేశారు అంటే ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది. ప్రధానంగా మనందరికీ కూడా ఆరోగ్యం ఇంపార్టెంట్, తర్వాతే అష్టైశ్వర్యాలు. అష్టైశ్వర్యాలను అనుభవించే యోగం కలగాలి అన్నా మనకు ఆరోగ్యం బాగుండాలి, ఆయుష్ ఉండాలి. అందుకని చక్కని ఆరోగ్యము అలాగే ఆయుష్ పెరగాలి అన్నా అష్టైశ్వర్యాలు కలగాలి అనన్నా ఒక్క మంగళవారం నాడు ఈ చిన్న పరిహారం మీరు చేస్తే చాలు నాన్న. ఒక మంగళవారం తప్పనిసరిగా మీరు చేయండి. మీకు అది తెలుస్తుంది, ప్రాక్టికల్గా తెలుస్తుంది. ఈ ఐదు ఖర్జూరం పళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు బయటికి వెళ్లే ముందు ఒకటి నోట్లో వేసుకుని వెళ్ళండి. అలా మీరు చక్కగా ఆచరించండి. ఎన్నిసార్లు చేయాలి అన్న నియమం ఏమీ లేదు. చేశాక చక్కగా పాజిటివ్గా ఉంది, చాలా బాగుంది అనిపిస్తే మళ్ళీ కొంతకాలం అయ్యాక మళ్ళీ ఒకసారి చేయండి. అద్భుతమైన పరిష్కారం నాన్న అన్ని సమస్యలకి కూడా. సో ఇలా ఖర్చు లేనటువంటివి ఈ చిన్న చిన్న పరిహారము అనేటువంటిది ఆచరించడం చాలా మంచిది.